మీరెప్పుడైనా మీ ప్రాంతంలో ఉన్నటువంటి వేరే సంఘాలకు, వేరే మినిస్ట్రీస్కి, వేరే చర్చెస్కి వెళ్ళే విశ్వాసులను, సేవకులను చూసినప్పుడు మీరెప్పుడైనా వారు కూడా క్రీస్తునందు నా కుటుంబమే అని ఎప్పుడైనా అనుకున్నారా? అబద్ధం ఆడొద్దు. అనుకున్నారా? అనుకోలేదా? మీ మౌనానికి అర్థం ఏమిటో నేను చెప్తాను. వాస్తవానికి మీరు యథార్థంగా ఉన్నారు కాబట్టే మౌనంగా ఉన్నారు. కొందరు పక్కవారు చూడాలనో నేను చూడాలనో వెంటనే చెయ్యెత్తి అనుకున్నాం సార్ అనేస్తుంటారు, అనుకోకపోయినా. కానీ మీరు యథార్థంగా ఉన్నారు. మనం అలా ఎందుకు అనుకోవట్లేదో తెలుసా? క్రైస్తవ్యంలో భక్తి లేకో, ప్రేమ లేకో, మంచితనం లేకో కాదు. క్రైస్తవ్యంలో అవగాహన లోపించింది. అందుకే వేరే మినిస్ట్రీ, వేరే డినామినేషన్, వేరే చర్చ్ అయినా సరే వారు క్రీస్తునందు నా కుటుంబమే అని మనం అనుకోలేకపోవడానికి కారణం మనకు అవగాహన లేదంతే. అది మీకు అర్థమయ్యేటట్లు చెబుతాను. ఏ ప్రాంతానికి నేను వెళ్ళినా మొదట ఈ విషయం చెప్పడం పరిశుద్ధాత్ముడు నాకు అప్పగించిన బాధ్యత. అందుకు ఇది నేను మీకు పరిచయం చేస్తున్నాను. ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, ఆ నలుగురు ఒకలాగే ఆలోచిస్తారా? వారి ఇష్టాలు, అభిరుచులు, నమ్మకాలు ఒకలాగే ఉంటాయా? లేదు. ఆస్తి తగాదాలో, మాట విభేదాలో అన్నదమ్ములు విడిపోతూ ఉంటారు కదా. అలా విడిపోయిన తర్వాత కూడా ఆ నలుగురు ఒక్క కుటుంబమేనండి అంటుంటారు బంధువులు, స్నేహితులు, గ్రామస్తులు. విడిపోయిన తర్వాత కూడా ఒక్క కుటుంబమే ఎలా అయ్యారు? విడిపోయిన తర్వాత కూడా ఒక్క కుటుంబంగానే ఎందుకు గుర్తిస్తున్నారు? కారణం ఏమిటి? మీకు తెలుసు, మీకు తెలుసు. ఏమిటా కారణం? ఒక్క తల్లి పిల్లలు లేదా ఒక్క తండ్రి పిల్లలు. అలాగే సిద్ధాంతాలను బట్టి, మినిస్ట్రీస్ని బట్టి, డినామినేషన్ బట్టి మనం కూడా వేరువేరుగా కనబడుతున్నా సరే మనందరికీ కూడా ఒక్కడే దేవుడు. ఆమేన్. ఆయనే మనందరికీ తండ్రి. అదే నిజమైతే మనమందరం ఆయన కుటుంబం. అదే నిజమైతే మనమందరం ఒక్క కుటుంబం. దేవునికి మహిమ కలుగునుగాక. విభేదాలు సిద్ధాంతాల్లో మాత్రమే, అంటే ఆలోచన పరమైన విభేదాలు మాత్రమే. ఒకరోజు దేవుడే ఆలోచనిస్తాడు. ఒకరోజు ఈరోజు అర్థం కానిది రేపు అర్థమయ్యేటట్లు చేస్తాడు. కానీ ఈరోజే ప్రేమ లేకపోతే రేపు కలగదు. ప్రేమ లేని చోట సత్యం స్థాపించబడదు. సత్యం ఉంటే అక్కడ ప్రేమ ఉండి తీరాల్సిందే. ఈరోజు క్రైస్తవులం చాలా ఆవేశపరులం అవుతున్నాం. ఏమిటండి వీరు శాంతి కాముకులు అన్నారు, ఇంత ఆవేశం ఏమిటి వీళ్ళకి? క్రీస్తును ఒక మాట అన్నా, బైబిల్ను ఒక మాట అన్నా వెంటనే మన ప్రాచీన స్వభావం బయటకు వచ్చేస్తుంది. బస్తీమే సవాల్, రండి చూసుకుందామని.
లేదు. హేతు అడుగు ప్రతివానికి సాత్వికంతోనే సమాధానం చెప్పమన్నాడు నా ప్రభు. చూసారా, కొందరు ఆ మాట గొప్పగా అనిపించి చప్పట్లు కొట్టి మరీ దేవుని స్తుతిద్దాం అనుకున్నారు. ఇలా కొట్టి ఎవరు కొట్టట్లేదా అని ఆపేశారు. నేను చెప్పేది అదే, మీ స్తుతి పక్కనోడి కోసం కాదు, దేవుడు చూచున్నట్లు. నువ్వు అసలు సిగ్గుపడనే వద్దు. నువ్వు చప్పట్లు కొడితే పక్కనోడు సిగ్గుపడాలి, నేను ఎందుకు స్తుతించట్లేదు అని. అలా స్తుతించు ధైర్యంగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఇంకా చాలు, పులిని చూసి నక్క వాతలు పెట్టుకునే భక్తి చాలు. స్వతంత్రులమవుదాం. చప్పిడి చప్పిడి భక్తి చాలు. భక్తి యొక్క శక్తిని ఆశ్రయించే పని పెట్టుకుందాం. ఆమేన్. నేను ఖచ్చితంగా మాటిస్తున్నాను, పైగా నమ్ముతున్నాను, ఈరోజు నా సందేశం ముగిసేలోపు తప్పకుండా మీ ఆలోచన విధానంలో, మీ కుటుంబ జీవితాల్లో కొత్త పేజీ తప్పక ప్రారంభమై తీరుతుంది. ఖచ్చితంగా ప్రారంభమవుతుంది. ఆమేన్. ఆలోచన మారినంత వరకు ఈ జీవితం ఎప్పటికీ మారదు. ఆలోచనతోనే అన్నీ మారుతాయి. ఆలోచనతోనే దేవుడు కూడా మనతో పాటు ప్రయాణం చేస్తాడు. ఆమేన్. అబ్రహాము ఆలోచన నచ్చింది, అందుకే ఎంపిక చేయబడ్డాడు. దావీదు ఆలోచన నచ్చింది, ఎంపిక చేయబడ్డాడు. యోసేపు ఆలోచన నచ్చింది, హెచ్చించబడ్డాడు. మన ఆలోచన నచ్చితే మనతో నడుస్తాడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక.